Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అన్ఎక్స్పెక్టెడ్ ప్రయాణం అనమాట అండి, హైదరాబాద్ టు మంగళగిరి. సో అనుకోకుండా ప్రయాణము అలా బయలుదేరామన్నమాట, నేను మా పాప. సో ఎగ్జామ్స్ కదా మా బాబుకి, అందుకనే మా బాబు మా వారు రాలేదు, ఉండిపోయారు. నేను మా పాప బయలుదేరాము. ఎందుకు ఏంటి అన్నది వీడియోస్లో చెప్తూ ఉంటాను, నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ట్రైన్ అయితే 5:30 రైట్ టైంకి వచ్చింది, కానీ వచ్చే టైంకి ఫుల్ వర్షం అనమాట. కరెక్ట్గా ట్రైన్ వచ్చే టైంకి వర్షం వల్ల మేము అనుకోలేదు అసలు బయలుదేరే ముందు వర్షం ఏం రాలేదు కదా అని నార్మల్గా వచ్చాము. కనుబొమ్మరిల్లెత్తి ఓ నవ్వు విసిరావే, చిలకమ్మ గొంతెత్తి తీయంగ కసిరావే. కనుబొమ్మరిల్లెత్తి ఓ నవ్వు విసిరావే, చిలకమ్మ గొంతెత్తి తీయంగ కసిరావే. చిటపటలాడి వెలసిన వాన. అలా ట్రైన్ వచ్చిన వెంటనే ట్రైన్ ఎక్కాము. అగోండి మా పాప చేసే అల్లరి హడావిడి అంతా ఇంత కాదు. యాక్చువల్గా ట్రైన్ ఎక్కిన వెంటనే పడుకుంటుందని అనుకున్నాను, కానీ పడుకోలేదు. హోల్ జర్నీ అంతా చుక్కలు చూపించింది అనమాట నాకు. ఆకలి అంటుంది, చిప్స్ అంటుంది, బిస్కెట్స్ అంటుంది, ఇదంటుంది అదంటుంది, ఏదో ఇంకా ఆడుతూ ఉంది నాతో. ఆకేసి పప్పేసి అని ఆడుతూ ఉంది, కొడుతుంది. ఇంకా అలా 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 జరిగిందనమాట. సో మీరు మీ పిల్లలతో వెళ్తే జర్నీ ఎలాగా టైంపాస్ చేస్తారు అన్నది నాకు కామెంట్లో చెప్పండి. అగో చూసారా, దోబూచులాట, ఈ ఆట ఆ ఆట ఆడుతూ ఫైనల్గా మేము మంగళగిరి చేరిపోయామన్నమాట. మంగళగిరిలో అసలు మేము ఎందుకు వచ్చాం ఏంటి ఇవన్నీ చూడాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్.